సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో బంగ్లాదేశ్ హిందువులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని హిందూ సంఘాల ఐక్య వేదిక కన్వీనర్ గౌరిశెట్టి ప్రకాశం, విశ్వ హిందూ పరిషత్ భార్గవపురం కండ ప్రముఖ చంద్రపట్ల నాగరాజు ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. హుస్నాబాద్ పట్టణ వ్యాపార వర్తక సంఘాలు బంద్లో పాల్గొని సంపూర్ణ మద్దతు తెలిపి బంద్ను పాటించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న హింస పట్ల, మారణ హోమం పట్ల భారతదేశంలోని కాంగ్రెస్ పార్టీ, వామపక్ష పార్టీలు, హక్కుల సంఘాలు ఎందుకు ఖండించడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో దొడ్డి శ్రీనివాస్, చిట్టి గోపాల్ రెడ్డి, చిట్టి దేవేందర్ రెడ్డి, కాగిత భాస్కర్ రెడ్డి, రామంచ మహేందర్ రెడ్డి, కల్లేపల్లి పరశురాం, జి బత్తుల శంకర్ బాబు, గొల్లపల్లి వీరాచారి, కల్లేపల్లి పరశురాంజీ, బత్తుల శంకర్ బాబు, గొల్లపల్లి వీరాచారి, కర్ణకంటి నరేష్, భుక్యా సంపత్ నాయక్, వరియోగుల అనంతస్వామి, గాదాసు రాంప్రసాద్, భువనగిరి రవి, తగరం లక్ష్మణ్, ఎర్రోజు సాయి, చెరుకు సంపత్, ఆషాఢం శ్రీనివాస్, నారోజు నరేష్, వెల్లండి సంతోష్, కాంసాని నరేష్, చరణ్, కాంసాని లక్ష్మణ్, విద్యాసాగర్ రెడ్డి, బాలరాజు, నారోజు నరేష్, ఒగ్గోజు వెంకటేష్, బొల్లి సుధాకర్, బాలరాజు, వడ్డిపల్లి లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో గత నలభై ఐదు రోజులుగా జరుగుతున్నటువంటి హింసాత్మక సంఘటనలను ఖండిస్తూ ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో హిందూ సంస్థల ఆధ్వర్యంలో బంద్ పాటించడం జరిగింది. ఈ బంద్కు పట్టణంలోని వ్యాపారస్తులు, అదేవిధంగా చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, మరి ఫుట్పాత్ మీద వ్యాపారాలు చేసే వాళ్ళు అందరూ కూడా సంపూర్ణంగా సహకరించి ఈ బంద్ను విజయవంతం చేసినందుకు హుస్నాబాద్ పట్టణ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రధానంగా బంగ్లాదేశ్లో మనం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తాము. సోషల్ మీడియాలో చూస్తే హృదయ విదారకమైనటువంటి సన్నివేశాలు బంగ్లాదేశ్లో జరుగుతూ ఉన్నాయి. హిందువుల పైన వికృతమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. తలలు నరికివేస్తూ ఉన్నారు. మరి చంపిన శవాల, చచ్చిపోయిన శవాలను చెరువులలో, కాలువలలో వేసి ఒక వికృతమైనటువంటి నరహింస ఇవాళ బంగ్లాదేశ్లో నడుస్తుంది. మరి అంత పెద్ద హింస జరుగుతుంటే ఈ దేశంలో ఉన్నటువంటి, అంటే బంగ్లాదేశ్ ఇందిరాగాంధీ హయాంలో స్వతంత్ర దేశంగా ఏర్పడ్డది. ఇందిరాగాంధీ సపోర్ట్తో బంగ్లాదేశ్ ఒక రాజ్యంగా ఏర్పడ్డది. కాంగ్రెస్ పార్టీ చొరవతో బంగ్లాదేశ్ ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడ్డ నేపథ్యంలో ఇవాళ అంత పెద్ద ఎత్తున ఆ దేశంలో హింస జరుగుతుంటే కనీసం భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నోటి మాటకైనా ఖండించకుండా హిందువుల ఊచకోతను చూస్తూ సంతోషపడుతున్నట్టుగా మరి భావించవలసి వస్తూ ఉంది. అదేవిధంగా సెక్యులరు, సమాన హక్కులు, మానవ హక్కులు అని చెప్పుకునేటువంటి హక్కుల సంఘాలు, వామపక్షాలు ఇవాళ బంగ్లాదేశ్లో హింస పైన ఏ ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరి కళ్ళప్పగించి చూస్తూ ఉన్నారు. దీన్ని బట్టి ఈ దేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, హిందువుల పైన దాడులు జరిగితే కాంగ్రెస్ పార్టీ కానీ, వామపక్ష పార్టీలు కానీ, ఏ హక్కుల సంఘాలు కానీ మాట్లాడడానికి సిద్ధంగా లేవు. ఇతరుల పైన ఎవరిపైన చిన్న ఈగ వాలితే వాళ్ళ సంక్షేమం గురించి గొంతు చీల్చుకునేటువంటి పార్టీల యొక్క నిజ స్వరూపాన్ని మరి భారతదేశంలో ఉన్నటువంటి మరి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా బంగ్లా హింస పైన కాంగ్రెస్ పార్టీ నోరు విప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం, వామపక్షాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
లో హిందువులపై దాడిని హిందూ సంఘాల ఐక్యవేదిక నుంచి ఖండిస్తూ ఉన్నాం. నేడు బంగ్లాదేశ్ హిందువులకు మద్దతుగా హుస్నాబాద్ పట్టణంలో బంద్ పాటించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి వ్యాపార వాణిజ్య వర్గాలు, పాఠశాలలు, బ్యాంకర్స్ అన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు చీమ కుట్టినట్టు కూడా అనిపించి అనిపిస్తలేదు. కమ్యూనిస్టులకు, ఈ సంఘ హక్కుల సంఘాలని చెప్పే కొంతమంది నాయకులకు కనీసం హిందువులపై దాడులు తీవ్రతరం చేస్తూ, కానీ ఆ సోషల్ మీడియాలో పెడుతూ వికృత చేస్తున్న ద్వారా ఆనందం పైత్యానందం పొందుతున్నటువంటి ఆ కొంతమంది ఇస్లామిక్ తీవ్రవాదుల పట్ల ఇంకా ఎందుకు కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకుంటుందని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రజల క్షమాపణ చెప్పి హిందువుల పక్షాన్ని నిలబడాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.